రక్తానికి నా దేశం కృతజ్ఞత రూపంతో నా ఛాతీని అలంకరించిన, ఈ అలంకరింపబడిన ఛాతీకి సంబంధించినటువంటి గొప్ప వరం, నా దేశానికి నేను చేసిన సేవకి గుర్తింపు నాకు చాలా గర్వంగా. అందుకే టీ షర్ట్ మీద మా గురువు గారు చంద్రశేఖర్ ఆజాద్ గారితో చంద్రశేఖర్ ఆజాద్ రాజధర్మ ఫౌండేషన్ అని వేసుకొని నేను మరి మూవ్ అవుతాను. అందుకని చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే ఆ ఆపరేషన్లో ఈ అబ్దుల్లా ముని గురించి మేము సెర్చ్ చేసినప్పుడు మాకు తెలిసిందంటే అతను హాఫీజ్ సయీద్ మనిషే, జైషే మహమ్మద్ కూడా మనిషే. వీళ్ళందరూ ఏం చేస్తారంటే నేమ్స్ చేంజ్ చేస్తారండి. ఇంగ్లీష్లో A to Z అని 26 పేర్లు ఉన్నాయి కదా, ఒక ఇన్స్టిట్యూషన్ మీరు బ్యాన్ చేయండి, ఇంకొక పేరుతో తీసుకొస్తారు. లష్కర్ తోయిబాని బ్యాన్ చేయండి, ఇంకొక TRF అని తీసుకొస్తారు. వీళ్ళందరూ కూడా మూల ప్రిన్సిపల్ ఒకటేనండి. వీళ్ళు ఏంటంటే అన్ఎంప్లాయిడ్ పీపుల్ని రిక్రూట్ చేస్తారు, అన్ఎంప్లాయబుల్ పీపుల్ని రిక్రూట్ చేస్తారు, వాళ్ళకి డ్రగ్స్ ఇస్తారు, వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళకి కబ్జాలో పెట్టుకుంటారు, బ్లాక్మెయిల్ చేస్తారు. నువ్వు అక్కడ పోయి టెర్రరిస్ట్ కనీసం ఒక 10 మంది 15 మందిని చంపకపోతే నీ ఫ్యామిలీని ఇక్కడ చంపుతాము, నువ్వు చచ్చిపోతే నువ్వు 76 కన్యల సుఖం పొందుతావు అని బ్రెయిన్ వాష్ చేస్తారు. నా ఉద్దేశంలో అయ్యా, రాళ్లు వేసేవాళ్ళు కానీ, ఆ పాకిస్తాన్ నుంచి ఆయుధాలు తీసుకొని అదే ఆర్మీ ద్వారా ఆయుధాలు తీసుకొని ఇక్కడికి వస్తున్న వాళ్ళు కానీ, వాళ్ళకంటే కూడా వాళ్ళని నడిపిస్తున్న ఈ హాఫీజ్ సయీదు నడిపిస్తున్నటువంటి మునీరు అసలైన హంతకులండి. వీళ్ళు క్రిమినల్ కాన్స్పిరసీస్, వీళ్ళు నిజమైన టెర్రరిస్టులు. వచ్చే టెర్రరిస్టులు AK-47 లాంటి వాళ్ళు అండి. మీరు AK-47 తోటి ఒక వ్యక్తిని హత్య చేస్తే మీరు AK-47 ఉరిదీయరు. AK-47 ఇచ్చినోడిని, AK-47 పేల్చినోడిని ఉరిదీస్తారు. ఇది కూడా అంతే. నేను కాశ్మీర్లో ఉన్నప్పుడు ఒక మాట అనేవాడిని, ఈ 500 రూపాయలు పే చేసి వాళ్ళు గంటకు 500 రూపాయలు పే చేసి వాళ్ళు పోలీసు వాళ్ళ మీద, సిఆర్పి మీద రాళ్ళు వేయించేవారు. నేను జైరాం రమేష్ గారు అప్పుడు మా మినిస్టర్ ఉండేవారు, వారికి చెప్పాను ఒక మాట, అయ్యా రమేష్ గారు, ఆయన పేరు నా పేరు ఒకటే, ఆయనకి చెప్పాను, అయ్యా మీరేమో మన్రేగా అని పెట్టారు, ఇక్కడ గురేగా స్టార్ట్ అయింది అన్నాడు. ఆయన అన్నారు గురేగా అంటే ఏంటన్నారు, గురేగా అంటే Gilani urban rural guarantee authority sir అన్న. అదేంటన్నారు, మీరు 300 400 ఇస్తున్నారు, ఈయన గంటకి 500 సార్, మీరు రోజుకి 500 ఇస్తారు, ఇక్కడ గంటకి సార్ 12 రెట్లు ఎక్కువ ఎఫిషియెంట్ అని చెప్పా.
ఏది కాశ్మీర్లో?
అప్పుడు తర్వాత కాశ్మీర్లో ఆ తర్వాత వాళ్ళందరినీ పిలిచి, రాళ్ళు వేసిన వాళ్ళందరినీ పిలిచి ఒక మాట చెప్పా, ఒరే చిన్నపిల్లలు వాళ్ళు, నేను ఒరే అనేవాడిని, అరే బాబు ఎందుకురా నాయన రాళ్ళు వేస్తున్నారు సార్, మాకు డబ్బులు వస్తాయి సార్ అందుకని రాళ్ళు వేస్తున్నావు సార్ అన్న. ఆ రాళ్ళన్నీ కూడా కలెక్ట్ చేయించి ఒక బస్ షెల్టర్ కట్టించాను నేను అక్కడ.
ఓకే.
ఒకటి. రెండోది ఇంకో పని చేశా, వాళ్ళకందరికీ కూడా స్కూళ్ళకి పోయి వాళ్ళ పేరెంట్స్ ఇన్వాల్వ్ చేసి ఒక మాట చెప్పా, తుమ్ క్యా ఖుద్ పత్తర్ ఫేక్ రహే హో యా కిసి ఔర్ కి హాత్ సే ఫేకా హువా పత్తర్ తుమ్ హో, ఏ సోచ్ లేడా. చాలా ఇంపార్టెంట్ విషయం చెప్తున్నాను సార్ మీకు. ఈ టెర్రరిస్ట్ అని ఏజెంట్లు వచ్చారే, ఇప్పుడు 1200 కాల్చారే, వాళ్ళు టెర్రరిస్ట్ యొక్క బుల్లెట్స్ సార్, వాళ్ళు బుల్లెట్స్, వాళ్ళు గన్స్.
రైట్.
అసలు నడిపేవాడు అక్కడ ఉన్నాడు. మూలం కాకుండా వీళ్ళు నడిపించి వీళ్ళు ఎంతమంది అయినా చేయండి, ఆడ ఫ్యాక్టరీ అది, అదొక ఫ్యాక్టరీ, టెర్రరిస్ట్ ఫ్యాక్టరీ అది, అన్ఎంప్లాయ్మెంట్. సో మన మోదీ గారు వచ్చేసి, మోదీ గారు మీరు వచ్చి మా దేశాన్ని రక్షించండి అని చెప్పి చాలా టిక్ టాక్లో చాలా వీడియోస్ కూడా వస్తున్నాయి, నేను విన్నాను. దాని అర్థం ఏంటంటే గవర్నెన్స్ ఎస్టాబ్లిష్ చేసి కరెక్ట్గా ఈ మూల సూత్రాలు కనుక తీసేస్తే ఈ మునీర్ అనే వ్యక్తికి, మునీర్ ఫ్యామిలీని అందరు, ఎందుకంటే Munir family also got benefited out of the corruption. His family also should be as per law should be treated and he must be as per law treated.
ఆ మీటింగ్లో సార్, ఆ ఇన్ కెమెరా మీటింగ్లో ఆయన పేరు సీనియర్ ఆర్మీ ఆఫీసర్ రజానో ఆయన అయితే he has levelled serious allegations against Munir and ఈ ఇండియన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోకి మన వాళ్ళని పంపించాల్సిన, అంటే వాళ్ళ మైండ్ సెట్ ఎవరైనా సరే అలాగే ఉంటుంది. ఇండియన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అంటే ప్రస్తుతం ఉన్న జమ్మూ కాశ్మీర్ వాళ్ళ ఉద్దేశంలో. దానికి ఎందుకు పంపించారు, ఎవరి పర్మిషన్ తీసుకొని పంపించారు, ఆర్మీతో కన్సల్ట్, ప్రధానమంత్రిని మీరు ఎట్టాగో లెక్క చేయరు. ఎందుకు లెక్క చేయడంటే రేపు పొద్దున ఆయన ప్రధానమంత్రి కావాలనుకుంటున్నాడు కాబట్టి. సింపుల్. యాహ్యా ఖాన్ నుంచి మనం చూస్తున్నాం, యాకూబ్, జనరల్ జియావుల్ హక్, పర్వేజ్ ముషారఫ్ వీళ్ళందరినీ చూసిన తర్వాత ఈయన కూడా అలా అవ్వాలనుకుంటున్నాడేమో. ఆయన ఎంత సుధపూస మాటలు చెప్పాడు ఆ రోజు మనం చూసాం కదా. సో ఇప్పుడు ఇండియన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లోకి నువ్వు ఎందుకు పంపించావు అని తిరుగుబాటు, అంటే there was a verbal duel between him and General Munir. జనరల్గా ఆర్మీలో ఉన్నప్పుడు ఏంటంటే సీనియర్ ఆఫీసర్ మాట్లాడేటప్పుడు next to him they will not speak out. They have some protocols like you people in uniform forces certainly. But అతను లేచి రివెంజ్ ఎత్తితే అతనికి అతనితో కలిసిన గొంతుకలు ఒక 25 మంది ఉన్నారట ఆఫీసర్స్, ఆర్మీ ఆఫీసర్స్. ఆ సంక్షోభం వచ్చేసరికి తెల్లారికి తెల్లారి ఈయన అదృశ్యమయ్యాడు. మరి ఏమైనా డిస్క్రీట్ ఆర్డర్స్ ఇస్తున్నాడా, దేశం పారిపోయి లండన్లో దాక్కున్నాడా, దేశంలోనే ఏదైనా రహస్య ప్రాంతంలో దాక్కున్నాడా? ప్రస్తుతం ఏంటి, ఇది జనాలకు తెలియనికుండా దారి మళ్ళిస్తున్నారు. ఇది కాక సంక్షోభం, లీటర్ పాలు 250, లీటర్ నీళ్ళు 140, 8 స్లైస్ల బ్రెడ్ 500. దేశం అల్లాడుతోంది సార్ అక్కడ. అండ్ మోడీ గారి ఇనిషియేటివ్ వల్ల ఒక ఏడాది తర్వాత ఈ ఈ ఈ ఇండస్ వాటర్ ట్రీటీ నుంచి వాళ్ళు వైదొలిగారు కాబట్టి ఇది ఆపేస్తే ఆ పంజాబ్ ప్రాంతం ఎడారైపోతుంది. ఏడాది తర్వాత ఉన్న పళంగా ఏం కాకపోవచ్చు ఏడాది తర్వాత.
మీరు చెప్పిన పాయింట్లన్నీ అబ్సల్యూట్లీ రైట్. అక్కడ ఉండే పాకిస్తాన్ ఆర్మీ కాదు, అది గ్యాంగ్. మీరు the God father లాంటి మూవీస్ కానీ లేదా దావుద్ ఇబ్రహీం లాంటి వ్యక్తుల మీద చేసినటువంటి మూవీస్ కానీ చూస్తే ఈ కనిపిస్తున్న వ్యక్తి దావుద్ ఇబ్రహీం, ఇతని క్వశ్చన్ చేసిన వ్యక్తి షకీల్ అహ్మద్ అనుకోండి, అంతే. వీళ్ళందరూ ఒకటే తాను గుడ్డలు. ఇతన్ని పంపించిన అతను ఏదో గొప్ప హీరో అనుకోవడానికి ఏమీ లేదు, వాళ్ళందరూ ఒకటే తాను గుడ్డలు. ఎందుకంటే ఆ ఆర్మీలో ఉండి ఇతన్ని చేస్తున్నాడు. తహవూర్ రాణా కూడా ఆర్మీ వాడే.
అవును.
ఏ దేశం అయితే ఫస్ట్ నుంచి కూడా, బిగినింగ్ నుంచి కూడా, మీరు పాకిస్తాన్లో ఒక్క ప్రైమ్ మినిస్టర్ చూపించండి సరిగ్గా రిటైర్ అయిన వ్యక్తిని. ఒకడిని చంపేశారు, ఒకడిని ఉరి తీశారు. ఆ ఉరి తీసినటువంటి భుట్టో మనవడు ఈ రోజు మనకి జ్ఞానం ఇస్తాడు. మీరు వాటర్ ఆపేస్తే మేము ఖూన్ బహా చేస్తారు, చేయండి సార్, మీరు రండి. అడుగుతున్నాను భుట్టో గారిని, అయ్యా రా చెయ్యి, ఎంత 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 ఖూన్ చేస్తావో ఎంత చేస్తావో చెయ్యి నాయన, మేము వెయిట్ చేస్తున్నాం నీకోసం. నేను చెప్తున్నాను, చాలా కూల్గా చెప్తున్నాను. అరిచే కుక్కలు మొరిగే కుక్కలు కరవు, కరిచే కుక్కలు మొరగవు, రెండు కూడా కుక్కలే. కుక్కల్ని కుక్కల్లాగానే ట్రీట్ చేయాలి.
కరిచినా మొరిగినా కుక్కే కుక్కే.
కుక్కే. ఆ భుట్టో వెనక గన్ను పెట్టి చెప్తున్నాడు, ఈ మాట మాట్లాడకపోతే నేను కాలుస్తాను. పాపం ఏం చేస్తాడు, చెప్పాడు. అట్టనే వీడొకడు, వీడి వెనక కూడా గన్ను పెట్టారు, లేదా లేపేస్తాను. దావుద్ ఇబ్రహీం గాడు ఇంకొకడు, వాళ్ళంతా. మీకు చెప్పేది ఒక్కటే, జనరల్ జియావుల్ హక్ అయినా జనరల్ జియావుర్ రహమాన్ అని పక్కన బంగ్లాదేశ్లో ఉండేవాడు. అతను ఫాదర్ ఆఫ్ the Bangladesh, ఆయన షేక్ ముజిబుర్ రహమాన్ చంపేసి జియావుర్ రహమాన్ అక్కడ అయ్యాడు. అతన్ని మళ్ళీ చంపేశారు. అతని వైఫ్ బేగం జియా. సో మీరు చూస్తే అటు ఇటు left side right side, the state which was formed on blood always get soaked in blood and will die by blood. ఇది చరిత్ర చెప్పి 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 అలసిపోయిన సత్యం. అయినా కూడా వీళ్ళకి బుద్ధి రాదు. వీళ్ళకి ఒకటే బుద్ధి, వీళ్ళు చంపే లాంగ్వేజ్లోనే వీళ్ళకి చెప్పాలి.
సార్ సార్ కాశ్మీర్ ఆపరేషన్స్లో సార్ నాకు చాలా కీలకమైన అంశం, ఎందుకంటే మీరు డైరెక్ట్గా ఉన్నారు అక్కడ ఫీల్డ్లో 4 ఏళ్ళు different battles you might have faced.
రెండో విషయం మీరు చెప్పారు, చాలా మంచి విషయం. రెడ్
అంటే ఒక రాష్ట్రేతర వ్యక్తిగా అక్కడికి వెళ్ళినప్పుడు దాన్ని ముందర అవగాహన చేసుకొని ఆకళింపు చేసుకొని టెర్రరిస్టులను అడ్రస్ చేయడం అంటే సామాన్యమైన విషయం కాదు. దానికి ఆత్మస్థైర్యంతో పాటు వ్యూహాలు ఉండాలి, ఎత్తుగడలు ఉండాలి. ఎలాగో ఈరోజు పదవీ విరమణ చేసినా దేశం పట్ల మీకున్న అంకిత భావంతో మీరు మళ్ళీ ఒకవేళ అలాంటి ఆపరేషన్స్ ఏమన్నా మీరు లీడ్ చేయండి, లేకపోతే పార్టిసిపేట్ చేయండి, మీ సహకారం కావాలని గవర్నమెంట్ అడిగితే ఇవాళ అలాంటి వార్ లైక్ సిచ్యుయేషన్, వార్ వస్తుందని కాదు నేను అనేది, వార్ లైక్ సిచ్యుయేషన్ ఉంది, మీ సర్వీసెస్ కావాలి అంటే మీరు ముందుకు వస్తారా?
వాళ్ళు అడగాల్సిన పని లేదు సార్. నేను ఇప్పుడు మీ ముఖంగా చెప్తున్నా, వాళ్ళు అడగాల్సిన పని లేదు. నాకు నా దేశం గురించి నేను